ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తన నిత్య జీవితంలో సొంత ఇల్లు కావాలని చాలా సతమతమవుతూ ఉంటారు. కొంతమంది దగ్గర ఎంత డబ్బు ఉన్నా వాళ్ళకి నచ్చినట్టు ఇల్లు దొరక్క ముందుకెళ్ళదు. కొంతమందికి వాస్తు కుదరక ముందుకెళ్ళదు. కొంతమందికి బాగా నచ్చితే ఓనర్తో సెట్ అవ్వక కుదరదు. అలా ఎంతోమందికి ఇల్లు అనేది ఒక కల. మన ఇంటి కల. ప్రతి మనిషి నాకు ఒక సొంతిల్లు కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. అయితే ఎవరైతే సొంతింటి కల నెరవేరాలి అని అనుకుంటున్నారో వారు నేను చెప్పే ఈ కృష్ణ జయంతి నాడు మీరు నేను చెప్పిన చిన్నపాటి పరిహారం మీరు చేస్తే 100% మీకు ఖచ్చితముగా వచ్చే శ్రీకృష్ణ అష్టమి లోపల, అంటే శ్రీకృష్ణ జయంతి లోపల ఆ కృష్ణ భగవానుడు మీకు ఖచ్చితంగా సొంత ఇల్లు ఏర్పాటు చేస్తాడు. ఆయన్ని నమ్ముకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. ఆయన్ని నమ్ముకుంటే నీకేం కావాలో తెలుసుకొని ఆయనే చేస్తాడు. ఆయన్ని నమ్ముకుంటే మన జీవితం చాలా సంతోషంగా సుఖమయంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ శ్రీకృష్ణ జయంతి నాడు మనం చేయవలసింది ఏంటంటే, మీరు ముఖ్యంగా ముందుగా ఒక నెమలి పింజం తెచ్చుకోవాలి. ఒక్క నెమలి పింజం తెచ్చుకోవాలి. తెచ్చుకొని మీరు గోధుమ పిండి, బెల్లం తురు, స్వచ్ఛమైన ఆవు పాలు, ఈ మూడిటితో మీరు ఒక చిన్న ఇల్లు తయారు చేయాలి మన చేతులతో. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం పిండి దీపాలు తయారు చేస్తాం కదా, అలా మీ స్వహస్తాలతో ఆవు పాలు, బెల్లం తురు, గోధుమ పిండి ఇవి మూడు కలిపి మీరు ఒక చిన్న బొమ్మరిల్లు తయారు చేసుకోవాలి. మీరు ఒక చిన్న ఇల్లు తయారు చేసి ఆ ఇంటి పై భాగాన మీరు ఒక నెమల పింజం, చిన్నపాటి నెమల పింజం అలా గుచ్చి ఆ ఇంటిని ఒక తమలపాకు మీద పెట్టి మీరు ఒక కృష్ణుని యొక్క ఫోటో, బాలకృష్ణుని ఫోటో ఒకటి పూజా మందిరంలో శ్రీకృష్ణ జయంతి నాడు మీరు అలా పెట్టి మీరు ఒక చిన్నపాటి ఇల్లు ఆ శ్రీకృష్ణుని ఫోటో ముందర మీరు తయారు చేసి పెట్టి ఆ ఇంటి పైన నెమలి పింఛం పెట్టి మీ మనసులో గట్టిగా మీరు నాకు సొంత ఇల్లు కావాలి అని మీరు కోరుకుంటే 100% మీరు ఎలా తయారు చేసి మీరు ఒక నెమలి పింజం ఆ ఇంటి పైన పెట్టారో వచ్చే శ్రీకృష్ణ అష్టమి లోపల మీరు కట్టిన ఇల్లు ఎలా ఉంటుందో, ఆ ఇంటిపైన నెమలి పింజం మీరు ఎలా పెట్టారో వచ్చే సంవత్సరం లోపల మీ సొంత ఇంట్లో మీరు నిద్రిస్తారు. ఎవరికైతే సొంతిల్లు కావాలి అని బలమైన నమ్మకం ఉంటుందో మీరు శ్రీకృష్ణ జయంతి నాడు నేను చెప్పే ఈ చిన్నపాటి పరిహారం చేసి చూడండి. 100% ఈసారి 2026 వచ్చే శ్రీకృష్ణ జయంతి కల్లా మీరు సొంతింట్లో పూజ చేసుకోకపోతే నన్ను అడగండి. నేను ఇలాంటి పరిహారం ఇంతకుముందు చాలామంది చేత చేయించాను. అలా చేసిన వాళ్ళు 6 నెలల నుంచి సంవత్సరం లోపలే ఇల్లు కొనేశారు. కనుక మీరు కూడా ఈ సంవత్సరం అనగా ఈ శ్రావణ మాసం 2025 ఆగస్టు 16వ తారీఖు నాడు వచ్చే శ్రీకృష్ణ జయంతి నాడు మీరు బెల్లం తురుము, గోధుమ పిండి, ఆవు పాలు, కేవలం ఆవు పాలతో మాత్రమే చెయ్యాలి. ఇవి మూడు సమపాలల్లో కలిపి ఒక చిన్నపాటి ఇల్లు, మనం చిన్నప్పుడు ఒక బంకమట్టితో చిన్న ఇల్లుని ఏ విధంగా తయారు చేసుకుంటామో అదేవిధంగా ఒక చిన్నపాటి ఇల్లు తయారు చేసి అది ఒక తమలపాకు మీద పెట్టి ఆ తమలపాకు పైన ఒక నెమల పింజం పెట్టి శ్రీకృష్ణుని ఫోటో దగ్గర మీరు పూజ చేసుకుని మీ మనసులో ఏమైతే సంకల్ప బలం ఉందో మీరు దండం పెట్టుకుంటారు. ఆ కోరిక మీకు ఖచ్చితంగా కృష్ణ భగవానుడు నెరవేరుస్తాడు. అయితే శ్రీకృష్ణ అష్టమి నాడు ఈ పూజ అయిపోయిన తర్వాత ఆ రోజంతా ఆ చిన్నపాటి బొమ్మ మీరు చేసింది ఆ బొమ్మరిల్లు దేవుడి దగ్గరే ఉండాలి. ఉన్న తర్వాత పొద్దున్న లేచిన తర్వాత మరుసటి నాడు అనగా 17వ తారీఖు దాన్ని తీసుకుని లేదన్నా వాటర్లో వదిలేయాలి. ఒకవేళ వాటర్ ఫెసిలిటీ లేదు, కొంచెం ఇబ్బందికరంగా ఉంది అనుకుంటే ఒక చిన్నపాటి బౌల్లో ఆ చిన్న ఇల్లుని తమలపాకుతో పాటు నిమజ్జనం చేసేసి ఆ నీళ్లు తీసుకుని ఏదైనా చెట్టుకు పోసేసి ఆ నెమలి పింజం మీరు తులసి కోటలో గుచ్చి మీరు నేను చెప్పిన ఈ చిన్నపాటి పూజా విధానం మీరు చేస్తే 100% మీకు సొంతిల్లు వచ్చే శ్రీకృష్ణ జయంతి కల్లా వచ్చేస్తుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. అలాగే మీరు చేసిన ఈ పూజతో పాటు మీ కార్యసాధన, మీ పట్టుదల, మీ ప్రయత్న లోపం ఎక్కడా ఉండకూడదు. కేవలం పూజ చేసాం కదా మనకి ఇల్లు వచ్చేస్తుంది అని అనద్దు. అన్ని బలాల్లో కల్లా దైవ బలం గొప్పది. మనం పూజ ఎందుకు చేస్తాము అని అంటే సంతోషంగా ఉండాలని, పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలని, ఏ ఇబ్బంది మనం కలగకూడదని మనం ఎలాగా నమ్మి దేవుణ్ణి మనం పూజిస్తామో, మన కలలు నెరవేరాలి అని అంటే మన పూజతో పాటు మన కష్టం కూడా ఖచ్చితముగా ఉండాలి. ముందు కష్టాన్ని నమ్మండి, తర్వాత అదృష్టాన్ని నమ్మండి. ఇవి రెండూ కలిసిన నాడు మనం దేవుడికి చేసే ఆ పూజా ఫలం ముందుకు తీసుకెళ్తుంది. కనుక ఈ శ్రీకృష్ణ అష్టమి నాడు సొంత ఇల్లు కావాలి అని అనుకున్న వాళ్ళు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి చూడండి. నెక్స్ట్ ఇయర్ కల్లా మీకు 100% సొంత ఇల్లు వచ్చేస్తుంది. కృష్ణ.